ప్రకాశం అమ్మాయికి ఆంధ్ర అబ్బాయికి స్వాగతం. ఈ రోజు ఎపిసోడ్ వచ్చేసి మినపలడ్లు. మీరు ఎప్పుడైనా మీ అవ్వ చేతి మినపలడ్లు తిన్నారా? నేనైతే తిన్నాను. ఎలా అయినా ఆ అవ్వ చేతి వంటను మనం ఎందుకు మర్చిపోతాం? చిన్నతనం గుర్తొస్తుంటే ఇంకా తెలియని ఆనందం అన్నమాట. ఎలా అయినా ఆ రోజులే వేరబ్బా. చేలో పండిన పంటల్లో కొన్ని తినడానికే ఉంచేవాళ్ళు మన పెద్దవాళ్ళు. మా అవ్వ వాటిని బాగా నెయ్యితో ఇవన్నీ వేయించి దోరగా వేయించి పక్కన పెట్టుకునేది. ఇంట్లో ఉండే తిరగలు వేసి తిప్పేది. ఆ పిండిని మరలా బెల్లం, ఎండు కొబ్బరి రోట్లో వేసి కొంచెం ఇలాచి వేసి దంచుకునేది. వాటిని కలిపి కొంచెం నెయ్యి వేసి బాగా ఉండలు చుట్టేది. మేమైతే సాయంత్రం అవ్వంగానే స్కూల్ నుంచి రాగానే తినేసేవాళ్ళం. ఎలా అయినా ఆ రోజులు ఆ టేస్ట్ వేరబ్బాయి. ఇప్పుడు తిరగలి లేదు, రోలు లేదు, అన్నీ ఆల్రౌండర్ మిక్సీలో వేసి దంచేస్తున్నా. అయినా పర్వాలేదు, టేస్ట్ మాత్రం అవ్వ చేసినట్టు లేకుండా నాకు నచ్చినట్టుంది. ఉంటా మరి. మీకు మినపలడ్లు కావాలంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తాను. బాయ్.